ఇప్పుడు ఏందనంటే ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఆంధ్ర మేము వెయ్యొద్దంటలేము, ఏసీ అమ్ముకొని పోవడం మేము అంత పిచ్చోళ్ళలాగా కనబడుతున్నామా? వాళ్ళు వచ్చి 10 టెండర్లు వేస్తే మేము భూమి అన్నీ అమ్ముకొని అరే ఈ జీవనోపాధి గురించి అని మళ్ళీ టెండర్లు వేస్తే ఎక్స్టెన్షన్ చేసడం వల్ల మళ్ళీ మాకేందంటే షాపుల మీద కొత్త కొత్త టెండర్లు వస్తే మళ్ళీ వేయాల్సిన పరిస్థితి. ఇవాళ మమ్మల్ని మరి ఆంధ్రాకి టెండర్లు వేస్తే ఎట్లా ఎల్లగొట్టిరో మా తెలంగాణ బిడ్డలు కూడా రేపు టెండర్లు అయినాక ఇదే విధంగా చేయాలని మరి అందరు కూడా ఆలోచనలో పడ్డారు. దయచేసి మరి రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అన్నదమ్ములలో లాక్కున్నాం, మీ ఇంట్లో మీరు చేసుకోండి, మా ఇంట్లో మేము చేసుకున్నాం. ఇక్కడ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇబ్బంది పెట్టినట్టయితే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. మరి ఆ రోజుల్లో ఆంధ్ర తెలంగాణను విడదీసి మరి ఉద్యమాలు జరిపినారు. ఇప్పటి వరకు మళ్ళీ మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నారని నేను ఎదురిస్తున్నాం. ఈరోజు అదే అయితే పెద్ద ఎత్తున ఆంధ్ర వాళ్ళకి ఇట్లా ఇక్కడ వస్తే మేమైతే ఊరుకునేది లేదు. ఇది ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా లేరా, వాళ్ళ యొక్క ఏది ఆధార్ కార్డు కానీ ఏదైనా దృష్టిలో పెట్టి టెండర్ వేసే అవకాశం కల్పించాలి. ఈ సంవత్సరం.